ఆనందించదగ్గం. మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అంటే రైతుల పార్టీ అని మరోసారి రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మా రూరల్ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారి భూపతి రెడ్డి నాయకత్వంలో, అలాగే మా జిల్లా కిసాన్ కేత్ ముప్పగంగారెడ్డి అన్న నాయకత్వంలో మేము ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇది చాలా అంటే ప్రతిపక్షంలో ఉన్న రైతులు కూడా ప్రత్యేకంగా మాకు ఫోన్ చేసి ధన్యవాదాలు తెలుపుతున్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే మాటపై నిలుచుంటుంది అనే దానికి మీ ఇదొక దానికి నిదర్శనమని మరోసారి వాళ్ళు కూడా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా కాల్ చేసి వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతున్న తరుణంలో ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పార్టీగా, ఒక రామ రాజ్యంలాగా, రైతు రాజ్యంలాగా ప్రజల శ్రేయస్సు కోసం అహర్నిశలు పాటుపడే కేబినెట్ నిర్ణయం తీసుకొని అందరికీ కూడా ఒక రకమైన ఆనందానికి ఈ ఒక కారణం అయింది. మేము కూడా ప్రజల్లో కూడా, రైతుల మధ్య కూడా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ సంతోషంతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ ఇందల్వాయి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే మన ఇందల్వాయి మండల రైతుల తరఫున, అందరి తరఫున మా రూరల్ భూపతి రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ దీంట్లో కూడా, ఈ రుణమాఫీ విషయంలో కూడా భూపతి రెడ్డి గారు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారితో పలు దఫాలుగా రైతుల గురించి ఫోన్లో మాట్లాడడం కానీ, మీటింగ్లలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తడం కానీ, మా గౌరవ ఎమ్మెల్యే గారి ప్రాధాన్యత ఈ దీంట్లో చాలా ఉంది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మండలం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు రాజ్యంగా భావించాలని చెప్పేసి మరోసారి నిరూపించడమైందని మేము కోరుకుంటున్నాం.